Hi guys, welcome welcome back to your channel. So ఈరోజు వరలక్ష్మి వ్రతం అనమాట ఇంట్లో. అండ్ చాలాసేపు అయింది వ్రతం అయిపోయి. అయితే మార్నింగ్ నుంచి నాకు ఇప్పుడు టైం దొరికిందనమాట కనీసం ఇంట్రో షూట్ చేయడానికి కూడా. అంత బిజీ బిజీగా నడిచిపోయింది.
సో నిద్ర లేస్తేనే ఫస్ట్ మా అమ్మ మమ్మల్ని ఏం ముట్టుకొని ఇవ్వకుండా స్నానానికి తరిమేసిందనమాట. సో ఫ్రెష్ అయిపోయి వచ్చి ఫస్ట్ నేనైతే పూజ గది క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ క్లీన్ చేసి పసుపు కుంకుమలు పూలు అవి పెట్టేశాను. అండ్ నాది అయిపోయిన తర్వాత వెంటనే మమ్మీ వచ్చేసి టైం అయిపోతుందని కలశం పెట్టేశారనమాట. అండ్ మా మమ్మీకి మా చెల్లి కూడా హెల్ప్ చేస్తూ ఉన్నింది. సో మార్నింగ్ నుంచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తే కానీ ఏ పండుగ మనకు కంప్లీట్ అవ్వదు కదా. సో ఇంక అందరం సరదా సరదాగా మాట్లాడుతూ అలా హ్యాపీగా ఒక పాజిటివ్ వైబ్తో మేము డే అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మమ్మీ ఇక్కడ పూజ చేసేసరికి నేను అక్కడ నైవేద్యాల్లో మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. మా అమ్మ చాలా నైవేద్యాలు చేస్తారు ప్రతి పూజకి. ఇంకా మేము అక్కడ కిచెన్లో బిజీ అయిపోయేసరికి ఇంకా ఇక్కడ నాన్న వచ్చి నాన్న హెల్ప్ చేస్తున్నారు అనమాట. కలశంకి ఆ వెండి ఫేస్ అవి కట్టడము అలా చిన్న చిన్న ఉంటాయి కదా, అవి డాడీ హెల్ప్ చేస్తారు. మోస్ట్లీ మమ్మీనే చేస్తారనమాట పనంతా, మా అందరికి ఎవరికి ఏం చెప్పరు పాపం. సో ఇంకా అలా డెకరేషన్లు అవి అయిపోయిన తర్వాత నేను మా బాబు కలిసి నైటే చీర కట్టాం కదా, ప్రీవియస్ వీడియో చూస్తే మీకు తెలిసి ఉంటుంది. సో అమ్మవారిని అలా తీసుకొని ఇలా ఇంట్లోకి వచ్చేసామన్నమాట. ఇంక అక్కడ పీఠం మీద కూర్చోబెట్టేసి మిగతా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి కదా అవన్నీ అడ్జస్ట్ చేసేసి నేనైతే అక్కడ అరేంజ్ చేసేసాను. అండ్ ఇలా ముందే కట్టుకోవడం వల్ల మాకు యాక్చువల్గా ఆ రోజు చాలా టైం సేవ్ అయింది. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం మార్నింగ్ చీర కడతాం అనమాట. బట్ ఈసారి మాత్రం ముందు కట్టడం వల్ల అదేదో చాలా పెద్ద పని ముందే అయిపోయిన ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఇంకా నేను మా నాన్న కలిసి అవన్నీ అడ్జస్ట్మెంట్స్ అవి చేస్తుంటే ఇంకా మా బాబు వచ్చేసాడు. వాడికి పండగలంటే ఎంత ఇష్టమో అసలు. ఈవెన్ గుడికి తీసుకెళ్ళినా కూడా వాడు ఒక థీమ్ పార్క్కి తీసుకెళ్ళినంత హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ఇంకొక పక్క మమ్మీ అమ్మవారికి పెట్టేవన్నీ రెడీ చేసి పెట్టినారు. నేను సింపుల్గా అవన్నీ తీసుకెళ్ళేసి అదిగోండి అలా అమ్మవారి దగ్గర పెట్టేస్తున్నాను. మా అమ్మ ఒక చీర ఒకటి కట్టించడానికి కొత్తది తీసుకుంటుంది అండ్ పెట్టడానికి కూడా ఇంకోటి తీసుకుంటుంది అనమాట. అండ్ ఇలా అన్నీ కూడా చాలా సింపుల్ సింపుల్గా కొన్ని కొన్ని క్వాంటిటీస్ చిన్న చిన్నవి అలా అరేంజ్ చేయడం వల్ల నెక్స్ట్ డే మన వ్రతం అయిపోయిన తర్వాత అవన్నీ క్లియర్ చేయడానికి కూడా చాలా ఈజీ అనిపించేస్తుంది అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది. ఎందుకంటే చేసేటప్పుడు అందరం హెల్ప్ చేస్తాము చాలా హుషారుగా ఉండేసి, కానీ నెక్స్ట్ డే క్లీన్ చేయాలి అంటే పాపం తనకి చాలా బర్డన్ అయిపోయేది. బట్ ఇలా సింపుల్గా అరేంజ్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే కూడా మేము చాలా క్విక్గా క్లియర్ చేయగలిగాం అనమాట అన్నీ. ఇంకా టైం అయిపోతుందని టకటకా మేమంతా శారీస్లోకి చేంజ్ అవ్వడానికి వెళ్ళామన్నమాట. లిటరలీ ఫైవ్ మినిట్స్లో మేము శారీస్ కట్టుకొని బయటకు వచ్చేసాము.
డాడీ ఇంకేం
ఏందమ్మా ఇంకా
ఇంకేం సంగతి?
ఇంకేం సంగతులా? ఇంకేముంది, ఈరోజు అమ్మవారిది బర్త్డే.
అవును, అందరికీ తెలిసి ఉంటుంది అది.
అందరికీ తెలిసే ఉంటుందిలే. హ్యాపీ బర్త్డే చెప్పు అమ్మవారికి.
ఓకే,
ఇక్కడ నుంచే చెప్పు.
ఎందుకు?
చెప్పు, మళ్ళీ అక్కడ చెప్దులే.
హ్యాపీ బర్త్డే
అమ్మవారు.
అమ్మవారు.
మహాకాళీ నమః. ఓం శ్రీ భువనేశ్వర్యై నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఫైనల్లీ అందరం అయితే పూజకు కూర్చున్నాం అనమాట. నాన్న చేసే మంత్ర చటనం వింటే తెలియని మనశ్శాంతి అనమాట మాకు. సో ఈ వరలక్ష్మి వ్రతం రోజు మాతో పాటు పాల్గొన్న మీ అందరికి కూడా సకల శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంత పాజిటివిటీతో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వన్ బై వన్ అందరం వెళ్ళి అమ్మవారికి అక్షింతలు పూలు వేసి నమస్కరించుకొని వచ్చేసాము. అండ్ మా బాబు చూసారా ఎంత ఇన్వాల్వ్ అవుతాడో ఈ పూజ పునస్కారాలు అంటే వాడికి చాలా చాలా ఇష్టము. సో ఫస్ట్ మమ్మీ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ నేను వెళ్ళాను అనమాట. అండ్ మమ్మీ ఫేస్లో ఆ హ్యాపీనెస్ చూడండి ఎంత బాగా జరిగిందంటే ఆ రోజు పూజ చాలా చాలా మనశ్శాంతిగా అనిపించింది. అండ్ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ కదా ఒక పూజ అంటేనే. ఇంకా మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే ముందే తెలుసుంటుంది, వరలక్ష్మి వ్రతం రోజే నేను పుట్టాను కాబట్టి మా అమ్మ ప్రతి వరలక్ష్మి వ్రతానికి నా బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తారు. అంటే ముందు మా అమ్మమ్మ చేసేవారు, తర్వాత ఇప్పుడు మా అమ్మ అదే కంటిన్యూ చేస్తున్నారు. సో నా తర్వాత మా చెల్లెలు కూడా మా మమ్మీ గిఫ్ట్ ఇచ్చి మేమిద్దరం మా మమ్మీ డాడీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని నెక్స్ట్ అయితే ఇంకా తాంబూలానికి పిలిచి ఉంటారు కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మీకు ముందు వాళ్ళు అయితే తెలుసుంటుంది, స్వర్ణ కానీ మనకు చాలా క్లోజ్. సో అక్క వాళ్ళ మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫస్ట్. అక్కడ కూడా అక్క బాగా కలశం పెట్టుకొని పూజ చేసుకున్నారనమాట. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత అక్క అందరికీ ఏమంటారు అది తాంబూలం ఇచ్చారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క చిన్న డిఫరెంట్ స్టైల్ ఉంటుంది కదా, ఇది అక్క వాళ్ళ స్టైల్ అనమాట. నాకు కొత్తగా అనిపించింది, ఎవరు ఇలా కూర్చోబెట్టి గాజులు వేసి అలా ఇవ్వలేదు, మామూలు చేతికి తాంబూలం ఇస్తారని ఒకటే తెలుసు. ప్రతిసారి ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటూనే ఉంటాం కదండి.
వస్తున్నా.
ఓ బాయ్.
యాక్చువల్లీ నేను కూడా వరలక్ష్మి వ్రతం చేసింటే పిలుద్దాం అనుకున్నాం ఇద్దరు.
వస్తా.
అట్లే పూయాలి కదా స్టార్టింగ్లో అంతా అట్లే పూస్తే.
మీ పూజ నీకు భక్తి ఎక్కువ కదా, పూపించుకోవాలి కదా.
ఆ, చిన్న భక్తి కాదమ్మా
భక్తి చిన్న భక్తిగా.
మరి అంత భక్తి నేను పసుపు పూసుకోనంటే ఎట్లా?
అది. ఆ వారం రోజుల నుంచి ఈ ప్రోగ్రాము.
ఇంకా ఆడవాళ్ళకి ఇదొక పద్ధతి, పెద్దోళ్ళు పెట్టారు, పాటించాలి. చేతనైన కాడికి చేసుకోవాలి, మనకు తెలిసిన కాడికి.
యాక్చువల్‌గా ఇక్కడ ఫేస్‌కి పసుపు అంతా రాసేయొద్దని అక్కని అడుగుతున్నాను అనమాట. Because అది మామూలు పూసుకునే పసుపు కాదనమాట. వంట చేస్తాం కదా ఆ పసుపు. అది ఎందుకు అది రాసుకుంటే నాకు మొహం అంతా చాలా మంటగా <laughs> అనిపిస్తుంది. కాబట్టి అందువల్ల నేను ఇబ్బంది పడ్డాను. లేకపోతే నాకు పసుపు రాసుకోవడంలో ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. సో కింద తాంబూలం అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ అక్క వాళ్ళని పిలుచుకొచ్చాము. పైన ఇంట్లో మేము ఇవ్వాలి కదా, సో మార్నింగే ఇస్తున్నాం అనమాట ఈసారి. సో అలా వచ్చేసి అందరికీ తాంబూలం ఇచ్చేసాను అనమాట. అండ్ అమ్మ ఇంకా తాంబూలాలు అక్కడ ఇస్తూనే ఉంది. బట్ లంచ్ టైం అయిపోయింది, పిల్లలకి పెట్టాలని చెప్పేసి నేను ఇక్కడ కుకింగ్ స్టార్ట్ చేసేసాను. మధ్యాహ్నం భోజనాలు అన్ని ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అనమాట. యాక్చువల్గా నేను ఈ శారీ అయితే జస్ట్ దీని కలర్ నచ్చి తీసుకున్నాను అనమాట. బట్ ఈ కెమెరా జస్టిస్ అస్సలు చేయడం లేదు. బయట అయితే ఇంతకు పదింతలు చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.